రాష్ట్ర ప్రజలు అందరూ చూస్తున్నారు, దాన్ని గమనించండి మీ అందరూ కూడా. ఈయన ఏ విధమైన భాషను వాడుతూ, ఏ విధంగా సహనాన్ని కోల్పోతూ అసహనంగా మాట్లాడుతున్నాడు. నేను చూశాను, నేను ఎస్కోట్లో మీటింగ్లో బొత్స గారు మీరు వచ్చి ఎస్కోట్ను వచ్చి ఏం బొత్స సరే మనం నాకంటే వయసులో పెద్దాడు ఏకవచనం మాట్లాడావు, it's okay, వయసులో పెద్దోడు కాబట్టి మనం అన్నావు. ఏం బొత్స ఎస్కోట్ను వచ్చి విశాఖపట్నంలో ఉంచకంట విజయనగరంలో ఎందుకు ఉంచా, ఇంకా వెనుకబడిన తనంగా ఉంచడానికి అని అన్నావు. అన్నావా లేదా? రికార్డా కాదా? ఇవాళ అది పట్టుకొని ఆ తాలూకా అభ్యర్థి కూడా ఇవాళ ఎస్కోట్లో మీటింగ్లో అతను కూడా అన్నాడు అన్నమాట. అన్నారా లేదా? నేను చెప్పండి, అన్నారు కదా. విశాఖపట్నంలో కలిస్తే ఏంటి లాభం? Question mark. విశాఖపట్నాన్ని రాజధాని చేస్తాము, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ చేస్తాము, దీన్ని ఒక అంత ప్రపంచ స్థాయిలో ఈ పట్టణాన్ని తీర్చిదిద్దుతాము అని జగన్మోహన్ రెడ్డి కంకణం కట్టుకుంటే నువ్వు ఇక్కడ రాజధాని ఉండడానికి వీలు లేదు, ఆ స్థాయి ఈ పట్టణానికి అక్కడితేనే కదా నువ్వు చెప్తున్నావు. ఎప్పుడు నేను చెప్పా, మరి ఎందుకు నువ్వు సమర్థించట్లేదు రాజధానిని? మరి సమర్థించినప్పుడు సమర్థిస్తే ఒక్క విశాఖపట్నం ఏంటి, విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం, శ్రీకాకుళం అంతా ఉత్తరాంధ్ర ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు విశాఖపట్నంలో అయిపోయిన అనకాపల్లి ఏమైనా నెగిపడిపోతుందా? దేనికోసం చిన్న జిల్లాలు చేసాము? పరిపాలనా సౌలభ్యం కోసం. పరిపాలన మరైతే ఆ విశాఖపట్నం చేయి విడిపోయిన అనకాపల్లి వచ్చి ఏమైనా అది వెనుకబడి వెనుకబడిన ప్రాంతం కింద ఉంచాలని చేశామా? అసలు ఏంటి నీ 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 క్యాలిక్యులేషన్, లెక్క? ఏది నోటుకు వస్తుంది మాట్లాడితే ఏదో ప్రజలను అనుకోవడానికి. విశాఖపట్నం రాజధాని అయితే ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ వస్తే ఇక్కడికి ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, ప్రపంచ స్థాయిలో పట్టణం వెళ్తుంది. ఈ ఉత్తరాంధ్రలో ఉన్న అరకు నుంచి, అనకాపల్లి నుంచి, విశాఖపట్నం నుంచి, అలాగే విజయనగరం నుంచి, పార్వతీపురం నుంచి, శ్రీకాకుళం నుంచి అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి. అంత ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. దానికి వచ్చి మోకాళ్ళు అడుగుతూ, దాన్ని కోర్టులో కేసులు వేస్తూ, దాన్ని వచ్చి అవనీకంట నువ్వు కోరుకుంటూ తగుదమ్మా అంటూ మళ్ళీ వాళ్ళు మాట్లాడడం ఏం నంగనాచి కబుర్లు అవి? చెప్పు, దీనికి సమాధానం చెప్పు. ఇప్పుడు అంటే ఎస్కోట్ వచ్చి విశాఖపట్నం దేశ ఏటిది అంటే ఎస్కోట్ విశాఖపట్నంలో గెలిపిస్తాము, ఓకే ఫైన్. మరి మిగతా ప్రాంతం అభివృద్ధి చెందక్కర్లేదా? మన అనకాపల్లి అభివృద్ధి చెందక్కర్లేదా? ఇది ఒకటే మా ఉద్దేశం. ఈ ముప్పై నాలుగు ప్రాంతాలు ఏది ఎక్కడున్నప్పటికి కూడా అభివృద్ధి చెందాలనేది, సమగ్ర అభివృద్ధి చెందాలనేది మా తాలూకా పార్టీ ధ్యేయం, మా నాయకత్వం తాలూకా ఆలోచన. ఇది ఎవరు జాగీర్దారు కాదే, నువ్వేదో అనుకుంటున్నావు నీ జాగీర్దారని. పోయినాయి ఈ రోజు. సమయం పాటిస్తూ కొద్ది కొద్ది ఒళ్ళు దగ్గర అంటే అబద్ధం చేసుకుని నా మాట్లాడేది ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది. ఎంత మాట వస్తే అంత మాట నోటుకు, ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడడం నీచులని నికృష్టులని ఏంటి భాష ఏంటి? ఆడికి ఎన్ని పడుపు వచ్చి, ఆడికి ఎన్ని పడుపు వచ్చి, ఈడికి ఎన్ని పడుపు వచ్చి, దొడ్డిదారిని వచ్చి నువ్వు ప్రజలు సంపాదించుకొని నువ్వు వచ్చి మాట్లాడతారుగా. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ప్ర ప్రజలతో ఎన్నుకోబడ్డాడు. ఇవాళ రేపు మళ్ళీ ఎన్నుకోబడబోతున్నారు. ఎక్కడికి వెళ్ళినా లక్షలాది మంది ప్రజలు వచ్చి ఆయనకి జేజేలు కొడుతున్నారు, ఆయన నాయకత్వాన్ని సమర్థిస్తున్నారు. ఇది వాస్తవం కాదు చెప్పండి. నేను చూశాను నిన్న మొన్న సోషల్ మీడియాలో కొన్ని కొంతమంది పెద్దలు మాట్లాడిన మాటలు. జగన్మోహన్ రెడ్డి ఎన్నిక, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి ఆయన కోసం కాదు, లేకపోతే సత్యబాబు గారి కోసమో లేకపోతే ఇంకొకరి కోసమో కాదు. ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజల తాలూకా, మధ్యతరగతి కుటుంబం తాలూకా కుటుంబాలు అభివృద్ధి చెందాలంటే ఆ కుటుంబాల్లో ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలు అంతర్జాతీయ స్థాయిలో వాళ్ళ చదువులు పెరగాలంటే అది రాబోయే కాలంలో దేశానికి, రాష్ట్రానికి పెట్టుబడిగా ఉండాలని వాళ్ళ జగన్మోహన్ రెడ్డి తీసుకొస్తున్న రిఫార్మ్స్. ఆ వీడియోలో చెప్పారు పెద్దలు, చాలా పెద్దలు. వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఓ.